హాయ్, ఎలా ఉన్నారు my family? అందరూ బాగున్నారని కోరుకుంటూ ఈరోజు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈరోజు రెసిపీ పెండ్లం పెండ్లం మామిడికాయ అన్నమాట. ఈ రెండు ఉల్లిపాయలు, ఇలా ఉల్లిపాయలు ఇలా చెక్కేసుకోవాలి. ఇలా చెక్కేసుకుని మామిడికాయ అన్నీ చెక్కేసుకుని పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది. చాలా బాగుంటుంది పెండ్లం మామిడికాయ. మామిడికాయల సీజన్ కదా ఇప్పుడు, అందరి ఇంట్లోనే ఇప్పుడు సీజన్ కాకుండా మామిడికాయలు ఉంటాయి చక్క. ఇలా చెక్కేసుకోవాలి. చెక్కేసుకుని ఈ సుతలు కోసేసుకోవాలి. ఇలా చూసారా, ఇలా కోసుకొని ఈ ఎలా కడగాలో చూపించాలి. మనం బియ్యం కడుక్కుంటాం కదా, కడుగు ఉంటుంది కదా, తుక్కు అంతా తీసి మళ్ళీ వస్తా. ఈ ముక్కలు కోసుకుని అప్పుడు చూపించాను ఎలా కడగాలి. కడుగుతో కడగపోయారనుకో దురదొచ్చేది, నాలుగు కడ దురదొచ్చేది, కూర తిన్నా సరే దురదొచ్చేది. ఇలా బియ్యం మనం ఎసరు పెట్టుకుంటాం కదా, అప్పుడే రెడీ చేసుకుంటే పక్కన ఎసరు మరిగిపోతుంది. ఇప్పుడు బియ్యం బాగా కడిగేసుకుని పది నిమిషాలు ఐదు నిమిషాలు నానబెడితే కొంచెం గంజి బాగా వస్తుంది. కడుగు కడుగు బాగా వస్తుంది కాబట్టి చిక్కటి కడుగు దీంట్లో ఇలా. మా దుంపలు పాతే కాబట్టి నేను కుక్కర్లో ఉంటాను. ఇలా ఇలా కలిపేసుకున్నాం దీనికి ఉన్న జిగురు పోతుంది. ఒకసారి కడిగేసుకుని ఇలా కడిగేసుకోవాలి. అలా పీస్ కడిగేసుకుంటే జిగురు చూసారా, నీళ్ళు ఎంత జిగురు వస్తుందో, జిగురు చూసారా ఎంత జిగురు ఉందో. ఇలాంటివన్నీ తినాలి మనం, తింటేనే ఆరోగ్యంగా ఉంటాం. మన అమ్మ అమ్మమ్మ కాలం నాటి అనుకుంటాం కానీ చాలా బాగుంటుంది, ఒంటికి కూడా మంచిది. ఇంకొకసారి కడుగుతాం కదా బియ్యం, బియ్యం ఒకసారే కడగకూడదు. ఎసట్లో బియ్యం వేసినట్టు రెండు చుట్లు కడగాలి. ఇప్పుడు బియ్యం దాంట్లో వేసి మళ్ళీ వస్తాం. కూరకు రెడీ అయిపోదాం. కుక్కర్ పెడుతున్నాను నేను, కొంచెం పెద్ద కుక్కర్ పెడుతున్నాను, కొంచెం ఎక్కువ కాబట్టి. ఇది ఎప్పుడో దుంపల మూలాన కొంచెం కుక్కర్లో వండేసుకుంటే బేగనే అయిపోతుంది. కుక్కర్ పెట్టేసుకున్నాను. మీకు చెప్పాను కదా ఉల్లిపాయలు రఫ్ చేసుకోవాలని, ఇంకో ఇలా రఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మామిడికాయ తురుము, ఇందులో మసాలాలు ఏమీ అవసరం ఉండదు.
ఇందులో మసాలాలు ఏమి అవసరం ఉండదు. మీరు ఎప్పుడు వండుకుందామన్నా సరే ముందు ఇలా నీటిలో వేసుకోండి. నీరంటే పొడుగు నీళ్ళు అనమాట. బియ్యం కడిగిన పొడుగు నీళ్ళు వేసుకుంటే ఈ జిగురంతా పోతుంది, మనం వండుకునే లోపల పోతుంది. ఇందులో ఎండ్రాయిలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈవేళ సోమవారం కాబట్టి నేను అవి ఏమీ వేయట్లేదు. ఇప్పుడు నూనె ఇప్పుడు నూనె వేసేస్తున్నాను. నూనె మనకి ఇష్టం, మనం తగినంత వేసుకుంటే చాలు. ఉల్లిపాయలు వేగేలా అంతే, ఉల్లిపాయలు వేగేలా వేసుకుంటే చాలు, ఇంకేం అవసరం. అమ్మో ఎండాకాలం చాలా అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి బాబు. ఎండ చాలా ఎండగా చేస్తుంది. బయటకు వెళ్ళి ఇలా వద్దామంటే చాలా దారుణంగా ఉంది ఎండ. కానీ ఎండే కావాలి. మరి ఎండ ఉన్నా ఎవరో రోడ్ల మీద తిరగలేరు. మళ్ళీ వేగిపోయాక మళ్ళీ కలుపుతాను. ఇలా వేగాలి. చూసారా, మీకు తెలిసే ఉంటుంది కదా ఉల్లిపాయలు ఎలా వేసుకోవాలో తెలుస్తుంది. బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది, ఎర్రగా ఉంటే వేస్తే మరీ ఎర్రగా వేసినా బాగోదు. ఇప్పుడు దీంట్లో ములక్కాడ వేసుకున్నా చాలా బాగుంటుంది. ములక్కాడ ముక్కలు లేవు, వేయట్లేదు అంటే ములక్కాడ వేసి వండుతాను. కుక్కర్లో ఎందుకుంటున్నానంటే ఈ దుంపలో నిలవ ఉన్న కోళ్ళు గట్టి పడుతుంది దుంప, దాని గురించి నేను దుంపలు కుక్కర్లోనే వండేస్తాను అన్నమాట.
ఒక్క రెండు మూడు విజిల్లు వస్తే సరిపోతుంది, బాగా ఉడుకుతుంది. చేత్తో ఉడికించామనుకో అది బేగా ఉడకదు. నేను ఉప్పు వేయట్లేదు, ఉప్పు వేయకుండా కారం పసుపు వేస్తాను. కారం అంత ఉందనుకుంటున్నారు, మరి చెంచా పెద్దదన్నా సరే కారం మాత్రం ఉండదు, ఘాటు ఉంది ఆవకాయ కారం. కొంచెం పసుపు అయిపోయింది, కూర అయిపోయింది. ఒక పది నిమిషాలు పావు గంటలో కూర ఫినిష్ అయిపోయింది. మామిడికాయ తురుము కూడా వేయట్లేదు, మీరు చూస్తున్నారు కదా చూడండి. నేను మామిడికాయ తురుము కూడా దీంట్లో వేయట్లేదు, ఉప్పు కానీ మామిడికాయ తురుము కానీ వేయట్లేదు. నెక్స్ట్ నీళ్ళు పోసేస్తున్నాను, నీళ్ళు కావాలా నేను నీళ్ళు పోసేసాను, సరిపోనని నీళ్ళు. ఇప్పుడు దీన్ని మంట పెట్టేసి చిన్న మంట పెట్టేసి కుక్కర్ మూత పెట్టేస్తాను. కుక్కర్ మూత పెట్టేసి చిన్న మంట పెడతాను. మధ్యలో మంటే ఉంది, కొంచెం చిన్న మంట పెడతాను. దుంప ఉడకాలి కదా మనకి. మళ్ళీ కలుపుతాను. కుక్కర్ విజిల్ వచ్చాక అప్పుడు మళ్ళీ కలుపుతాను. ఇలా మూడు విజిల్లు వచ్చింది. మూడు విజిల్లు వచ్చాక నేను ఆపేసాను. ఇది మొత్తం విజిల్ ప్రెజర్ అంతా పోయే వరకు కుక్కర్ ఇలాగే ఉంచేయాలి. మనం ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు ఏదో ఎలా లాగేసి తీస్తే అది ఉడకదు. మూడు విజిల్లు అయినా పది విజిల్లు వేయించినా సరే మూత తీస్తే మాత్రం ఉడకదు. మనకు బాగా ఉడకాలి అంటే మూత వచ్చే వరకు అలా ఆగాలి. ఇది చూసారా, ప్రెజర్ రావట్లేదు. ఇప్పుడు మూత తీస్తున్నాను. చూసారా ఎలా ఉడికిపోయిందో మీకు చూపించాను. ఇది ఇది ఇలా అనగానే ఉడికిపోద్ది. ఇది ఉడికిపోయిందా. ఇప్పుడు మంట పెట్టుకోవాలి. ఇంకొక ఇదిలో ఏం చేస్తే ఇంకా బాగుంటుంది, కానీ సరిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లో ఉప్పు వేస్తాను, కూరకు సరిపోనంత ఉప్పు. ఇప్పుడు మామిడికాయ కూర. ఇది పచ్చళ్ళ మాత్రం ఉడకాలి, ఇంకా అప్పుడే అయిపోయినాయి, దగ్గరకు ఉడకాలి.
కొంచెం మూత ఎట్టేసుకుంటే సరిపోతుంది. దగ్గర పడిపోయింది చూసారా?